మహారాష్ట్రలో విమాన ప్రమాదం, డిప్యూటీ సీఎం అజిత్ పవార్ దుర్మరణం. మహారాష్ట్రలో విషాదం చోటు చేసుకుంది. విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ దుర్మరణం చెందారు. బుధవారం ఉదయం ఆయన ప్రయాణిస్తున్న విమానం బరామతిలో కుప్పకూలింది. ఈ దుర్ఘటనతో పవార్ అజిత్ పవార్తో సహా మరో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచార నిమిత్తం ముంబై నుంచి బరామత్ బారామత్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు ప్రాంత ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సాంకేతిక లోపం కారణంగానే ఈ ఘటన చోటు చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ సమయంలో సాంకేతిక లోపంతో అదుపు తప్పి కుప్పకూలిపోయిందనేసి అధికారులు వెల్లడించారు. కుప్పకూలిన వెంటనే భారీ ఎత్తున మంటలు చెలరేగాయని, స్థానికంగా రక్షించడానికి అందుబాటులో కూడా ఎవరు లేరనేసి ఆ మంటలో చిక్కొని దాదాపు అజిత్ పవార్తో సహా మొత్తం ఆరుగురు దుర్మరణం చెందినట్లు అనధికారికంగా సమాచారం అందుతుంది. ఇది మహారాష్ట్రలో పెద్ద విషాద ఛాయ అని చెప్పుకోవచ్చు.